Don Media కు స్వాగతం. రాజు వేగేశ్న ఫౌండేషన్ సంచాలకుడు, డైరెక్టర్ ఆనందరాజు కన్నుమూత. 77 కోట్ల రూపాయలతో తిరుమలలో అన్నదాన సత్రం, 27 కోట్ల రూపాయలతో నీటిశుద్ధి ప్లాంట్. వాటి నిర్వహణకు ఏటా 1.50 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. షిర్డీలోనూ నీటి ప్లాంట్ ఏర్పాటు చేశారు. తిరుపతి, ద్వారకా తిరుమలలో ఆసుపత్రులు నిర్మించారు. స్వస్థలమైన ఉమ్మడి పశ్చిమలో గణపవరంలో 6 ఎకరాల స్థలం కొనుగోలు చేసి, పేదలకు ఇళ్ల స్థలాలు అందించారు. యాదాద్రి ఆలయంలో 25 కోట్ల రూపాయలతో అన్నదాన సత్రం నిర్మించారు. దేవాలయాలు ఉన్న చోట్ల బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో అనేక వసతుల కల్పనకు కృషి చేశారు. విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీ, ద్వారకా బస్టాండ్లోనూ సౌకర్యాలు కల్పించారు. పేదలు, ఆపదలో ఉన్న కుటుంబాల్లో పిల్లల చదువుకు అవసరమైన నిధులు సమకూర్చారు. విశాఖ హైదరాబాద్లో నుంచి ఇటు విశాఖలో ఉంటూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ వచ్చారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన విశాఖపట్నంలోని పెదవాల్తేర్ డాక్టర్స్ కాలనీలో ఆదివారం తుదిశ్వాస విడిచారు. ఆయనకు భార్య, కుమార్తె, కుమారుడు ఉన్నారు. ఫౌండేషన్ నిర్వహణలో ఆనందరాజు కీలకంగా వ్యవహరిస్తూ, దాని ద్వారా దేశంలోని వివిధ ఆలయాల్లో భక్తులకు అవసరమైన సౌకర్యాల కల్పనకు కోట్లానుకోట్ల రూపాయలు వెచ్చించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.